మహాభారతం మొత్తాన్ని కేవలం ఒక్క తలతోనే చూసిన మహావీరుడే బార్బరికుడు. బార్బరీకు ఘటోత్కచుడు నాగకన్య అయిన అహిలావతి కుమారుడు, భీముడి మనువడు. బార్బరీకు వద్ద మూడు శక్తివంతమైన బాణాలు ఉన్నాయి. వాటిని అగ్నిదేవుడు వరదానంగా ఇస్తాడు. వాటిలో త్రిబల చక్ర బాణం దేనినైనా సరే నాశనం చేయగలదు, చాలా శక్తివంతమైనది. బార్బరీకు మహాభారత యుద్ధ సమయంలో తన తల్లికి ఒక మాట ఇస్తాడు. ఎవరి పక్షమైతే బలహీనంగా ఉంటుందో నేను వారి పక్షాన పోరాడుతాను అని చెప్తాడు. కానీ యుద్ధ సమయంలో ఒకరి తర్వాత ఒకరు బలహీనపడుతూ ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు బార్బరికుడికి మోక్షాన్ని ప్రసాదించి తన తలను వేరు చేస్తాడు. అప్పుడు బార్బరికుడు తన తలను సజీవంగా ఉంచమని శ్రీకృష్ణుడిని కోరుతాడు. ఈ విధంగా తన కళ్ళతో పూర్తి మహాభారత యుద్ధాన్ని చూసిన బార్బరికుడు, ఓ పరంధామ, సూత్రధారివి నువ్వే, ధర్మస్థాపకుడివి నువ్వే కదయ్యా, నాకు ఇంతటి అదృష్టాన్ని ఇచ్చినందుకు ధన్యోస్మి స్వామి అంటాడు.